శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ 2025 నవంబర్ 27వ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వారికి రేపటి రోజున ముఖ్యమైన వ్యక్తులకు రేపటి రోజున మీరు వారికి అవసరమైన పనులను చేసి పెడతారు. ఇక అదేవిధంగా ఆర్థిక సహాయం చేయడానికి కూడా మీరు సిద్ధపడతారు. ఆర్థికపరమైన వ్యవహారాలలో కుంభరాశి జాతకులకు లాభం అనేది గోచరిస్తూ ఉంది. ఇదివరకేమైనా పనులను మీరు పెండింగ్లో పడేస్తే గనుక అవి ఇప్పుడు మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా కూడా అనుకూలత పెరిగి ధన సంపాదన పెరగడానికి కూడా ఆలోచన చేసి మీ పనులను సాగిస్తారు. భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. నిన్నటి కంటే కూడా ఈరోజు మీ జీవితం చాలా అద్భుతంగా మారబోతోంది. హాయిగా ఉంటారు. కుటుంబంలో ఆనందకర వాతావరణం ఏర్పడుతుంది. కుంభరాశి వ్యాపారులకు పనులు సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. ఒత్తిడి కూడా తగ్గుతుంది. అధిక లాభాలు గడిస్తారు. విందు వినోదాది కార్యక్రమాలలో మీరు పాల్గొనే సూచన కనబడుతోంది. రియల్ ఎస్టేట్ వాళ్లకు ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. కాంట్రాక్టు వ్యాపారులకు నూతన పనులు అనుకూలిస్తాయి. Oil exports and imports, textiles, poultry ఇలా పలు రంగాల వారికి లాభం చేకూరుతుంది. ఏదైనా కొత్తగా మీరు పనిచేసే ముందు బాగా ఆలోచన చేసి ఆ పని మొదలు పెట్టండి. ఇక రాత్రి సమయంలో ఈ రాశి వ్యక్తులు నేచర్లో ఉండేటందుకు ఆలోచన చేస్తారు. ఇక మీ ప్రేమ జీవితం అనేది రంగులమయంగా మారబోతోంది. ప్రేమికులకు మీ ప్రేమ ఇంట్లో తెలిసే విధంగా అవకాశాలు ఉన్నాయి. పెద్దలు ఒప్పుకునే విధంగా సూచన కనబడుతోంది. మీ ప్రేమ పెళ్లి వరకు దారి తీయవచ్చు. కుంభరాశి వ్యక్తులకు మీ పనులు చాలా వరకు కూడా రేపు అనుకూలంగా మారుతాయి. వాయిదా వేసిన పనులను కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ముఖ్యంగా మీరు రేపటి రోజున మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. మీ సమయాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. కుంభరాశి వారు రేపు లలిత సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.